గెలిచిన సర్పంచ్, వార్డు సభ్యులను సన్మానించిన ఓడిన సర్పంచ్ అభ్యర్థి. దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఓడిన సర్పంచ్ అభ్యర్థి కొక్కడగల్ల రాజేశ్వరి స్వామి, గెలిచిన సర్పంచ్ బాలెంల శ్రీలత రామచంద్రారెడ్డి, ఉప సర్పంచ్ బొల్గం ప్రవీణ్ గౌడ్ వార్డు సభ్యులను శాలువాలతో సన్మానించారు. స్వామి మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, గ్రామ అభివృద్ధి లక్ష్యమని అన్నారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల కోసం విభేదాలు పెట్టుకోకుండా ప్రజాస్వామ్యబద్ధంగా కలిసి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరారు. సర్పంచ్గా ఓడిన గ్రామ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు జోగు అనిల్, మిరుదొడ్డి స్వామి, కొక్కడగల్ల రాజు, కొక్కడగల్ల గణేష్, నర్సగల్ల సతీష్ పాల్గొన్నారు.
కొంచెం అసలు మీరు అసలు మీరు అక్కనే కదా. ఆ, అయ్. మంచిగా చెప్తారు. నువ్వు పిలవాలని ఇటు చూసిందా? దగ్గర సార్, కొంచెం దగ్గర. ఓకే రైట్. మనం దండలేదా? మనం దండలేదా? ఇది స్పెషలా? అయిపోయింది. దగ్గర మంచిగా ఉంది దగ్గర. దగ్గర.
ఏ దించుడే ఇప్పుడు.
మోర్లు మంచిగా తీయాలి, మీ సిబ్బంది మంచిగా తెలియదు.
ఎవరో చెప్తున్నా మీ డాడీకా?
నేను అనగా కొక్కడగల రాజేశ్వరి స్వామి అనే నేను దుబ్బాక మండలం అక్షపూర్ విలేజ్లో మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాను. ఈరోజు గెలిచినటువంటి అక్షపూర్ గ్రామ పర్ సర్పంచ్గా గెలిచినటువంటి బాలెంల శ్రీలత రామచంద్రారెడ్డి మరియు వారి పాలక వర్గానికి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. దీనికి గల కారణం, రేపు ప్రశాంత వాతావరణంలో ఓడిపోయానని నేను, గెలిచానని వారు అనే భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా సామరస్యంగా అభివృద్ధి, ఊరే అభివృద్ధి చెందే విధంగా సహాయ సహకారాలు తోటి అభివృద్ధి చెందే విధంగా ఉండాలన్న ఆకాంక్షతో, కోరికతో ఈరోజు నేను వారిని సన్మానించడం నాకు సంతోషంగా ఉంది. రేపటి భవిష్యత్తులో కూడా ఐదు సంవత్సరాల వరకు వాళ్ళ పాలకవర్గం విజయవంతంగా గ్రామ అభివృద్ధే ధ్యేయంగా వాళ్ళు పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.